మాట్లాడు, రీలు పెడతాను, మాట్లాడు. సర్పంచ్, మాజీ సర్పంచ్ మాట. మనం చేసిన ఏమన్నా గొప్పతనాలు నువ్వు నేను కలిసి
నేను నువ్వు నేను కలిసినాయి ఈ ఊర్లో ఆడవాళ్ళు తెల్లారు లేస్తే వాకు నీళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు నింపుడు. నువ్వు వచ్చినాక నేను సర్పంచ్ అయినాక పది బోరింగ్లు వేసినాయి. ఇక్కడ పది, గుడిలో మూడు, పదమూడు బోరింగ్లు వేసేదానిక ఇక్కడ నుంచి బోరింగ్ రిగ్గు కదలదు.
మిషన్ కదలు అంతకుముందు బాగా ఆపుతుండే.
మాకు ఒకటే దేనికైనా ప్రతి దానికి చేను పోయొచ్చు మనం ఆపడి కురుకుడే.
సర్పంచ్ వాక్కు పోతుండే మీ సర్పంచ్.
సర్పంచ్ కూడా మోసిన నీళ్ళు
ఈ సర్పంచ్ కాదు, పాత సార్ ముప్పై ఏళ్ళ సర్పంచ్.
ఆగే ఆగే ఆగే
ఆగాయ వాక్కు, ఆగాయ వాక్కు ఒకట.
ఆగా కూడా మోసిన.
ఆగే వస్తున్న నీళ్ళు
శనివారం సంటి మాకు చాలా దగ్గరి బంధువు మొదటి నుండి. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మన బంధుత్వం ఉంది. శంకర్ ఉన్నాడు, వీళ్ళు కూడా. తర్వాత మాజీ సర్పంచ్ జయరాం పటేల్ మేమందరం కలిసి దాదాపు ఒక పదిహేనుల పదిహేను ఏళ్ళు పదిహేను సంవత్సరాలు మేము ఇక్కడ, నేను ఎంపీపీగా ఈ గుండి ప్రజలందరూ కూడా పాపం అందరూ అన్ని కులస్తులు నాకు జయరాం గారిని ఇద్దరిని కూడా బలపరిచి అతన్ని సర్పంచ్గా నన్ను మండల ప్రెసిడెంట్గా జెడ్పీటీసీగా గెలిపించినారు.
పదిహేను.
వారికి మొట్టమొదటిసారిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇక్కడ ప్రధానమైన సమస్య గుండిలో, గుండికి ఇంటర్నల్ రోడ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ చాలా ప్రాబ్లం ఉండే అప్పుడు. అసలు ఇక్కడ బోర్వెల్స్ అనేది లేవు ఇక్కడ ఈ గ్రామంలో. మేము తన సర్పంచ్ అయినప్పుడు కానీ నేను ఎంపీ అయినప్పుడు ఇక్కడ బోర్వెల్స్ లేవు. అప్పుడు పాపం అందరు గ్రామస్తులు ఎటు చేను చెట్టుకు పోయినా కూడా మళ్ళీ నైటు వాక్కుకోవాల్సిందే ఉండే. నేను వచ్చినాక ఈ సర్పంచ్ సాబ్ జయరాం గారు వాళ్ళ అన్నదమ్ములు, తర్వాత మా అనేసు అందరూ అందరి కోరిక మేరకు, ఇక్కడ ఉన్న గ్రామస్తుల కోరిక మేరకు ఒకసారి జయరాం సర్పంచ్ ద్వారా ఒక బోర్వెల్ మిషన్ పంపించి ఒకటే రోజు పంపించిన తర్వాత పది బోర్వెళ్ళు ఇక్కడ మొత్తం వేసి వారి వాటర్ సౌకర్యార్థం. సరే మేము వేసిన గడియ మంచిదో కావచ్చు కానీ వేసిన బోర్వెల్లల్లో సక్సెస్ అయినాయి అన్నీ. ఇప్పటికి కూడా ఆ బోర్వెల్లో మంచిగా తాగే పరిస్థితి ఉన్నది. తర్వాత ఇక్కడ ఒక ఒకటే స్కూల్ ఉండే, ఒక స్కూల్ ఉండి ఇంకొక స్కూల్ భవనం మంజూరు చేసి గుడి గుడి అనే గ్రామం కూడా గుండెలనే ఉండే. ఆ గుడి గుడిలో దానికి దారి లేకుండా సరే గుడి గుడి దారిని ఇప్పుడు తన సర్పంచ్గా నేను మండల ప్రెసిడెంట్ జడిపి తీసుకున్నప్పుడు అక్కడ వరకు అక్కడ ఒక పూజారి ఉండే, సక్కు పటేళ్ళు కూడా అడిగిండ్రు. వాళ్ళందరూ అడిగిన మేరకు తర్వాత ఇంకా కోడైన ధర్మారావు, ఈ ధర్మారావు వాళ్ళందరూ కూడా కోరుకున్నప్పుడు అక్కడ దాదాపు ఇరవై ఐదు ఇండ్లు మంజూరు చేసిన చేసి అక్కడ రోడ్డు చేసి ఆ ఊర్లో కరెంట్ లేకుండా కరెంట్ పెట్టించి ఒక స్కూల్ భవనాన్ని కట్టించి ఇక్కడ కూడా గుండిలో కూడా దాదాపు రోడ్డు లేకపోతే అప్పుడు కొంచెం మెటల్ రోడ్లు వేసి తర్వాత నీళ్ళ ట్యాంక్ కూడా మనం అప్పుడు కట్టించాం. ఈ గోవిందపూర్లో కూడా గోవిందపూర్ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. గోవిందపూర్ అసలు ఊరే లేకుండే.
ఉండే లేకుంటే నేను పోకపో కానీ నా దగ్గర ఉండే నేను పోయి
అయితే అప్పుడు ఈ మిన్ను పటేలు పాపాయ ఉండే కదా అక్కడ, పాపయ్య తర్వాత ఇంకొక అతను ఉండే కానీ మోర్ల వెంకటి, మాదొక పెద్ద సంస్థ, ఈయన కూడా మా సంస్థ ఉండే.
మోస పాప మరి
అప్పుడు మిన్నుపటేలు అడుగు, అప్పుడు గుండి పుట్టి ఆయన దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళు అయింది కానీ నీళ్లు లేకుండా నీళ్ళు ఇక్కడ.
అయింది. నీళ్లు లేకుండే నువ్వే బోరింగ్ వేయించినావు కదా.
ఇప్పుడు మనకు ఈ సర్పంచ్ అయినాక మనం అందరం వార్డు మెంబర్లు అయినాకనే
ఆయనక ఆ బోరింగ్ వేయించినావు గూడెం మీద పడ్డాయి, ఇప్పుడు పడ్డాయి.
బోరింగులు పది బోరింగులు పడ్డాయి. తర్వాత అక్కడ నుంచి మనము కృష్ణుని మందిరం కాడ కావాలని మొదలుకుంటే అక్కడ కూడా వేయించినాము, అక్కడ నీళ్లు పడ్డాయి.
అక్కడ ఒకటి వేసిండు, పడ్డాయి.
ఇప్పుడు మనం వేసిన గడియ మంచిది, నీళ్లు పడ్డాయి.
మొన్నటిది ఒకటి, మొన్న ఒకటి కొత్తది.
ఇక మొన్న వీళ్ళు వీళ్ళు ఈ గొల్లగూడెం వాళ్ళు ఈ ఆరేగూడెం అందరు కలిసి ఇక్కడ ఒకటి రెండు వేసినాం,
ఇక్కడ ఒకటి వేసిండు, ఫుల్ పడు
ఫుల్ పడుతున్నాయి. అంటే మనం వేసింది ఏ టైమో కానీ నీళ్లు పడుతున్నాయి.
నీళ్ళు పడుతున్నాయి.
వేరే వాళ్ళు వేసింది కొన్ని కానీ కొన్ని ఫెయిల్ అయినాయి.
ఫెయిల్ అయినాయి. ఇక్కడిది కమ్మరవాడది ఫెయిల్ కాలేదా?
సవలతులు అప్పుడు జరిగినాయి. అప్పుడు అట్లా ఒకటే మార్గంలో ఉండే వ్యవహారం ఊరంతా జరిగింది.
మీ పేరు చెప్తే ఓటేసిండ్రు. అప్పుడు పైసలు గీసలు ఏం లేవు.
ఏ పైసలు
పైసలు గీసలు ఏం లేకుండే.
పైసలు ఏం లేవు.
మా అన్న మాట తీయలేదు.
ఎన్ని పంచాయతీలేమాయి ఎరికేనా?
నాకెందుకు తెలియదు.
పోలీసులు పోయినా పోలే, పోకపోతే సిఐ
పోలీస్ ఏం పోలే, నీ దగ్గరనే ఖతమైంది.
సిఐని ఒకసారి ఇట్లా వచ్చినట్టు పోయినా తిరిగి తిరిగి వచ్చిన రాత్రి ఓ మందగా మంది అరే పోలేదా పోలేదు, ఏమైంది బావ ఇడు అరే నీ అక్క పొల్లు పొల్లు అంటే అప్పుడు పదవతి అట్లా ఉండే, మన అందరు కలిసి ఉండే.
ఉండే ఉండే అవు
ఇప్పుడు ఇక ఒక్కొక్క ఇంటికో రాజకీయం అయిపోవడంతో కొద్దిగా ఇబ్బందులు అవుతున్నాయి.
ఇప్పుడు ఐకమత్యం లేదు.
అవు
ఇప్పుడు ఐకమత్యం ఉంది.
ఐకమత్యం లేకున్నా
అందరూ పెద్ద మనిషి మాట వింటుంది.
మాట వింటుండే.
అప్పుడు మా మాట అంటే మంచిగా అయింది. ఇక్కడ ఎనభై ఐదు వేలు ఇచ్చాం కదా, ఇక ఎనభై ఐదు గుడి గుడికి ఇరవై ఐదు ఇరవై ఇచ్చినాం మేము అప్పుడు ఫ్రీగా.
ఇరవై ఇరవై.
ఇది ఏ పైసా ఒక్క పైసా తీసుకోలేను.
ఏమైనా పైసలు ఇప్పుడు అటు
మేము వచ్చి నీకు చెప్తే అయిపోయి పని కాకట.
అట్లా ఉండే వ్యవహారం. అదే మనకు మర్యాద దక్కింది ఇప్పటికి.
మర్యాద అదే మర్యాద.
అక్కడ ఒక పటేలు ఉండే వాడు రానానుడు, ఆ ఇల్లు కట్టుకున్నాడు అని పేరింది లక్ష్మణ్. లక్ష్మణ్ ఏ నేను రాను అంటే నేను బుదరకిచ్చి మొత్తం ఆ ఊరుని జాగా పెట్టించి జాగా ఇల్లు కట్టించి కరెంట్ ఇచ్చి అంత చేసినాం మనం అప్పుడు.
లక్షమని
ఆ సమయం అట్లా ఉండే.
ఉండే ఉండే.
ఇప్పుడేంది ఒకటి చేస్తా అంటే ఒకటి ఇగ్గుడు, ఒకటి ఇగ్గుడు అంటే ఒకటి చేస్తుంది. అదే రోజు మంచిగా ఆరోగ్యంగా ఉన్నాం కదా. ఇక మరి నువ్వు ఇట్లా తిరిగితే ఎట్లా మందులు విందులు వాడుకొని ఇంట్లో ఉండాలి. కానీ
మందులు వాడుకుంటున్నా,
ఇది స్వెటర్ వేసుకోవాలి రాత్రి.
రాత్రి రెండు వేసుకుంటా, ఒకటి కాదు.